హాయ్ అండి, బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా చేయాలో నేను ఈ వీడియోలో మీకు పక్కా కొలతలతో చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా నేను బూడిద గుమ్మడికాయ 5 కేజీలు ఉంటుందండి ఇది. దీనిపైన మనకి తెల్లగా ఉంటుంది కదా, ఇదంతా మనం బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా తెలుపుదనం పోయినంత వరకు ఇలా ఒకసారి రుద్దేసుకోవాలండి. బాగా కడిగేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి బాగా కడిగిన తర్వాత ఈ గుమ్మడికాయని ఇలా ఒక్కసారి పైనుంచి కిందకు కొట్టుకోవాలండి. కొంచెం ఒక్కొక్కసారి కట్ అవ్వదు, మనం అప్పుడు చాక్తో ఉపయోగించుకొని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని దాన్ని మరలా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇన్ కేసు మీకు చిన్న చిన్న ముక్కలు ఎక్కువ టైం ప్రాసెస్ పడుతుందంటే మీరు చక్కగా కోరేసుకోవచ్చు, తురుముకోవచ్చండి. నేనైతే కొన్ని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను, కొన్ని అయితే తురుముకున్నాను. మనకి ఇది ఒక్కటే కొంచెం పెద్ద ప్రాసెస్, దీనికి ఎక్కువ మనకి టైం పడుతుంది. మిగిలిందంతా కూడా మనకి ఈజీయే. ఇవన్నీ కూడా ముందు రోజు నైట్ చేసేసుకోవాలండి మీరు. ఇప్పుడు తురుముకున్న దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పొద్దున వడియాలు పెట్టుకుంటాం కదా, ఈ ప్రాసెస్ అంతా మనం నైట్ రెడీ చేసుకుని ఉంచుకుంటే పొద్దున్న చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఒక పల్చటి గుడ్డలో వేసేసుకోవాలండి. అంటే దీంట్లో ఉన్న నీళ్ళంతా మొత్తం మనకి బయటకు వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఒక గుండెలో కట్టుకొని మూట కట్టేసుకొని బరువు పెట్టుకోవాలండి. దీనికి దీంట్లో ఉన్న నీళ్ళంతా మనకి పొద్దున్న అయ్యేసరికి మొత్తం అన్ని నీళ్ళన్నీ వెళ్ళిపోతాయండి. ఇది మనం నైట్ ఇలా చేసేసుకోవాలి. చూసారా, మనం కడుతున్నప్పుడే చాలా వరకు నీళ్ళు అనేవి బయటికి ఇలా వచ్చేస్తాయండి. దీని మీద ఇలా బరువు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, రాత్రంతా వదిలేయండి. ఇప్పుడు మనం దీనికి తొక్కు మినపప్పు అని బయట దొరుకుతుందండి, అదైనా తీసుకోవచ్చు. ఇన్కేస్ ఎవరికైనా దొరకకపోతే దీని బదులు మినపగుళ్ళు కూడా తీసుకోవచ్చండి. నేనైతే అర కేజీ తొక్కు మినపప్పు, నెక్స్ట్ ఏమో అర కేజీ మినపగుళ్ళు, ఈ రెండు కూడా రాత్రి మనం నీటిలో నానబెట్టేసి పొద్దున్నైతే రుబ్బాడించేసుకోవాలండి. మనం 5 కేజీలు బూడిద గుమ్మడికాయ తీసుకున్నాం కదా, మనం దీనికి కేజీ అంటే అర కేజీ పప్పు మినపప్పు, అర కేజీ మినపగుళ్ళు తీసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు పేస్ట్ అనేది చేసేసుకోవాలి. అల్లం కూడా చిన్న చిన్నగా తురుము పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఎండు మిరపకాయలు కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇంగు పొట్లం అని చెప్పి బయట దొరుకుతుంది, సైకిల్ బ్రాండ్. అది ఒక డబ్బాలో ఇంగు వేసుకొని నీళ్ళు వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ ప్రిపరేషన్ అంతా కూడా మీరు నైట్ చేసేసుకుంటే మనకి పొద్దున వడియాలు అనేవి ఈజీగా అయిపోతాయండి. ఇంగువలో కొంచెం నీళ్ళు వేసేసుకొని నానబెట్టేసుకోవడమే.
ఇప్పుడు మనం నెక్స్ట్ డే అంటే పొద్దున మనం ఇలా మినపగుళ్ళు అనేవి వడలు వేసుకుంటాం కదా, అలా రుబ్బు అనేది టైట్గా ఆడించుకోవాలి. గట్టిగా ఉండాలండి రుబ్బు అనేది. మీకు సరిపడినంత రుబ్బు తీసుకోండి. కేజీ అయితే పక్కా పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు రాత్రి మనం నానబెట్టుకున్నాం కదా బూడిద గుమ్మడికాయలు, అవి ఈ మినప రుబ్బులో వేసేసుకోవాలండి. వేసేసుకొని చక్కగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే మనం నైట్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి. అల్లం తురుము, పచ్చిమిరపకాయల పేస్ట్, ఎండుమిరపకాయల పొడి వరుస వరుసగా వేసేసుకోవాలండి. ముందుగా ఇదిగోండి పచ్చిమిర్చి ముద్ద, కొంచెం జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఎక్కువ జీలకర్ర అవసరం లేదు. నెక్స్ట్ దీంట్లోని పండు మిరపకాయలు పొడండి, సారీ ఎండు మిరపకాయలు పొడండి. నైట్ మనం ఆడించుకున్నాం కదా ఎండు మిరపకాయలు, ఆ పొడి వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇందులోనే కొంచెం నానబెట్టుకున్న సగ్గుబియ్యం, నేను ఇక్కడ రాత్రి మనం నానబెట్టుకున్న ఇంగువ నీళ్ళు కూడా యాడ్ చేశానండి. క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకే చెప్తున్నాను. ఇంగువ నీళ్ళు మనం నిన్న రాత్రి నానబెట్టుకున్నాం కదా, కొంచెం ఇంగువ నీళ్ళు వేస్తే సరిపోతుందండి. దీంట్లోనే కొంచెం నువ్వులండి, ఒక గుప్పెడు నువ్వుల వరకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు అయితే ఒక్కసారి చూసుకోండి, ఇన్ కేస్ మీకు ఉప్పు చాలలేదనిపిస్తే ఉప్పు కొంచెం వేసుకొని మళ్ళీ కలిపేసుకోండి. ఆల్రెడీ మనం గుమ్మడికాయలు ఉప్పు వేసి నానబెట్టాం కదా, మ్యాక్సిమం సరిపోతుంది. ఇన్ కేస్ సరిపోతే కలుపుకోండి. ఇప్పుడు వీటిని రౌండ్గా వడియాలా పెట్టేసుకోవాలండి. వీటిని ఎప్పుడైనా కొంచెం బండగా పెట్టుకోవాలి. దీంట్లో ఉన్న నీళ్ళు అవన్నీ పోయి వడియం అనేది మనకి చిన్నగా అయిపోతుంది. సో ఇంతెంత లావు వడియాలు పెట్టుకోవాలండి. ఇవి మనకి 2 నుంచి 3 రోజుల వరకు ఎండలో ఎండబెట్టుకోవాలి. సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఖచ్చితంగా 3 నెలలకు ఒకసారి వడియాలు అనేవి ఎండలో పెట్టుకుంటే వీటికి బూజు పట్టకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్లో అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching అండి.